అస్సలాము అలైకుం. ఇస్లాంలో మద్యం సేవించడం హరాం, నిషేధించబడింది. ఈ విషయం ప్రతి ముస్లిం కూడా తెలుసు. కానీ ఇప్పుడు మన సో కాల్డ్ ముస్లిమ్స్ ఏమంటున్నారంటే, కొంచెమేగా తాగుతుంది, అది కామన్, ఈ కాలంలో తాగని వాడంటూ ఎవరూ లేదు అని చెప్పేసి చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. ఇంకొంతమంది పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి ఒళ్ళు హూనమైనట్టు పనిచేస్తాము, ఆ బాధ రాత్రిపూట తగ్గడానికి ఎంతో కొంత పెగ్గేస్తాము, వేస్తే తప్పేముంది, అలా వెయ్యని వాళ్ళు ఎవ్వరూ లేరు, నమాజ్ చదివే వాళ్ళే వేస్తున్నారు మందు తెలియకుండా గప్చుప్గా అని చెప్పేసి బాగా కూతలు కూస్తూ ఉంటారు. బ్రదర్, వాళ్ళది నీకెందుకు, నువ్వు ముస్లిం అని చెప్పుకుంటున్నప్పుడు మీరేం చెయ్యాలి? ఎలా అయితే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఏదైతే ఖురాన్లో మెన్షన్ చేయబడిందో దాన్ని అమలు చేయాలి. దాని ప్రకారం ఎవరైతే తాగుతారో వాళ్ళ యొక్క నలభై రోజుల నమాజ్ స్వీకరించబడదు. ఒక ముస్లింగా ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక్కసారి హరామ్ అని చెప్పాడో దాన్ని మనం ముట్టుకోకూడదండి. ఎవరైతే జీవితాంతం తాగుతూనే చచ్చిపోతారో వాళ్ళ కోసం జహన్నం ఉందండి. ఆ జహన్నంలో వీళ్ళకి ఏమిస్తారో తెలుసా? వ్యభిచారం చేసిన ఆడవాళ్ళ మర్మాంగం నుంచి వచ్చే చీము నెత్తురు వీళ్ళకి మందుగా ఇవ్వబడుతుంది. ఎక్కడ? జహన్నంలో. సో ఈ హదీస్ చూసైనా మారండి. మీరు నిజమైన ముస్లిం అయితే ఈ హదీసు వింటే మీలో ఎంతో కొంత అల్లాహ్ అంటే భయం ఉంటే మీరు తాగరు, తాగే వాళ్ళని కూడా ఆపుతారు, ఇలా ఎంకరేజ్ చేయరు. ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అస్సలాము అలైకుం.